అందరికీ నమస్తే అండి. హైదరాబాద్ నుండి రెండున్నర గంటల ప్రయాణం అండి హనుమకొండ. ఇక్కడ సిద్ధేశ్వర స్వామి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. స్కాంద పురాణంలో ఎందరో దేవతలు శివుణ్ణి ఆరాధించేవారని చరిత్ర చెప్తుందండి. శాండిల్య మహర్షి శివుని కోసం తపస్సు చేయగా ఆ పరమేశ్వరుడు అనుగ్రహించి ఈ ప్రదేశం సిద్ధేశ్వరునిగా స్వయంభూగా వెలిశారని ఇక్కడ పురాణ కథలు చెప్తున్నాయి. ఇప్పటికీ ఈ మందిరంలో ప్రతిరోజు రాత్రి పన్నెండు గంటల నుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు పూజ చేస్తారని, ఆ సమయం అమృత గడియలని, ఆ సమయంలో శివుని ప్రణవనాదం వినిపిస్తుందని కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురు చంద్రశేఖర సరస్వతి స్వాముల వారికి సిద్ధేశ్వర స్వామి కనిపించి మాట్లాడేవారట. ఈ ప్రదేశంలో నవసిద్ధులు, ఔషధ సిద్ధులు తొమ్మిది మంది తపస్సు చేసినందున వారి కోరిక తీర్చుటకై పరమశివుడు సిద్ధేశ్వరునిగా అవతరించినారు. ఆ సమయంలో దేవతలు బంగారు వర్షం కురిపించేవారట. ఇక్కడ నాగుపాము ఎప్పటికీ రాత్రివేళ మందిరంలోకి ప్రవేశించి లింగాన్ని చుట్టుకుని ఉంటుందట. ఇక్కడ నాగేంద్రునికి మంగళవారం రోజు పూజ చేస్తే పెండ్లి కాని వారికి పెండ్లి జరుగుతుందని, పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారట. ఋషులు యక్షులు ఇక్కడ అభిషేకాలకు స్నానాలు చేయటానికి నీరు లేద నీరు లేదని శివుణ్ణి ప్రార్థించగా ఆయన నందికేశ్వరునికి అక్కడ నీరు ప్రవేశపెట్టమని చెప్పగా నందికేశ్వరుడు అక్కడ ఒక నీళ్ల గుండమును నిర్మించారని, ఆనాటి నుండి ఆ గుండానికి నందికేశ్వర గుండమని పేరు వచ్చిందట. కాకతీయుల రాజుల నుండి ఈ మందిరంలో పూజలు జరుగుతూ ఉండేవి. క్రీస్తుపూర్వం మూడు వేల సంవత్సరం నాడు రేణుకాచార్యుడు అడవిలో వేటకై వచ్చి ఈ హనుమాద్రి కొండలోని సిద్ధేశ్వరిని చూసి ఈ అప్పటి నుండి ఇక్కడే రాజ్యాన్ని నిర్మించుకుని జీవితాంతం సిద్ధేశ్వరునికి పూజలు చేస్తూ అభిషేకాలు చేస్తూ ఉండేవారట. ఈ హనుమాద్రి కొండ ఈ ఈనాడు హనుమకొండగా ప్రసిద్ధి చెందింది. శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని సిద్ధేశ్వరుని వంశస్థులు మరలా అందంగా పునర్నిర్మిస్తున్నారండి. ప్రతి మాఘమాసం బహుళ దశమి రోజున సిద్ధేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. పండితులు వారు చెబుతున్నారు. ఇక్కడ కాలభైరవ స్వామి వారు కూడా ఉన్నారు. ఆ భగవంతుడి వద్దకు వెళితే మనసు ఎంత బాగుంటుందో. కోటి ఆస్తులున్నా, కోట్ల బంగళాలున్నా దేవాలయంలో ఉన్న ప్రశాంతత ఎక్కడా ఉండదండి. ఆనందం ఉండాలి అంటే ఆ భగవద్నామ సం ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ మనం పుణ్యక్షేత్రాలు దేవాలయాలు తిరిగితే గ్రహచారాలు పోయి మన ఇల్లు ఆనందంతో, మన పిల్లలు ఆ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో పెండ్లిళ్ళై చల్లగా ఉంటారండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.